అది ద్రాక్షారామం అని గ్రామం. ఆ గ్రామంలో శాంతమ్మ, రంగయ్య దంపతులు నివాసం ఉంటున్నారు. వారికి సురేష్ అని ఒక్కడే కొడుకు. వారు వృత్తి వడ్రంగి పని చేయడం. తండ్రి కొడుకు ఆ వృత్తిని ప్రతిరోజు చేసేవారు. తండ్రి వయసు పెరగడంతో ఇంట్లో ఉండేవాడు. సురేష్ ఒక్కడే ఆ పనిని చూసుకునేవాడు. కష్టపడి పనిచేసే స్వభావం కలవాడు. సురేష్కు పెళ్లి వయసు రావడంతో వివాహం చేయాలని తల్లిదండ్రులు అనుకుంటారు. వారు అనుకున్న విధంగానే అదే గ్రామానికి చెందిన రోజానిచ్చి వివాహం చేస్తారు. రోజా చాలా తెలివిగలది, స్వార్థపరురాలు. అయినప్పటికీ వివాహం జరిగిన రోజు నుంచి రోజా తన అత్తమామలను చాలా ప్రేమగా చూసుకునేది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు రంగయ్య ఆరోగ్యం క్షీణిస్తుంది. ఆయన ఆరోగ్యం క్షీణించడంతో కుటుంబ సభ్యులు వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తారు. అక్కడ హాస్పిటల్లో డాక్టర్లు ఆయన పరిస్థితిని చూస్తారు. కానీ ఆయనకొచ్చిన జబ్బు ఏంటి అనేది చెప్పలేకపోతారు. రెండు మూడు రోజులు గడిచాయి. ఇక నాలుగో రోజు ఉదయం డాక్టర్ సురేష్తో,
మీ నాన్న ప్రాణానికైతే ప్రమాదం ఏమీ లేదు. కానీ ఆయనకు వచ్చిన జబ్బు ఏంటి అనేది అర్థం కావడం లేదు. వెంటనే మీ నాన్నగారిని పట్టణానికి తీసుకెళ్ళండి. అక్కడికి వెళ్తే విషయం తెలిసే అవకాశం ఉంటుంది.
సురేష్ ఆ మాటలకి చాలా బాధపడుతూ,
ఇప్పటికే చాలా డబ్బు ఖర్చు పెట్టాను, కానీ ఉపయోగం లేకుండా పోయింది. అక్కడికి వెళ్తే ఏదైనా ఉపయోగం ఉంటుందంటారా? ఖచ్చితంగా అయితే చెప్పలేను, కానీ ఒకసారి అయితే తీసుకెళ్ళండి. ఇంకా అంతా ఆ పైవాడిదయే. మా నాన్నను బ్రతికించడం కోసం ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను, అందులో ఎలాంటి సందేహం లేదండి. కానీ ఆయన బ్రతికితే అంతే చాలు. అంతా మంచి జరగాలని ఆ భగవంతుని కోరుకోవడం తప్ప మరింకా నేనేం చేయలేను
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు డాక్టర్. అంతలో పక్కనున్న రోజా తన భర్తతో ఇలా అంటుంది, ఎంత డబ్బైనా పెడతా అంటున్నారు. పెడతావ్ పెడతావ్, ఎందుకు పెట్టావు? ఉన్నది మొత్తం వాళ్ళకి ఊడ్చిపెట్టి రేపటి రోజు మనకు పిల్లలు పుడితే వాళ్ళ పరిస్థితి ఏంది? ఒకవేళ మనకేదైనా అయితే మన పరిస్థితి ఏంటో ఆలోచించారా? మీ నాన్నకు ఎలాగో వయసు అయిపోయింది, ఇయ్యాలుంటాడు రేపు పోతాడు. మనకు ఇంకా పిల్లలు కూడా లేరండి. కాబట్టి మన జీవితం మనం చూసుకుందాం అని అంటుంది.
అదేంటి రోజా, నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు అసలు? నా తండ్రి నేను కాకపోతే ఎవరు చూసుకుంటారు?
సరే చూసుకో, నేనెళ్ళిపోతా. ఒకవేళ నేను కావాలంటే నాతో రా, లేకపోతే నీ తల్లిదండ్రులతోనే ఉండు అంటుంది. అలా అంటూ కోపంతో ఆస్పత్రి నుంచి పుట్టింటికి వెళ్ళిపోతాను అంటూ బయలుదేరిపోతుంది రోజా. దాంతో సురేష్ అడ్డుకుని,
అదేంటి రోజా, మనం తప్ప వాళ్ళకి ఎవరున్నారు చెప్పు? రేపు కష్టమైన సుఖమైన చూసుకునేది మనమే కదా
అని అంటాడు. తన భర్త సురేష్ ఎంత చెప్పినా వినకుండా మూర్ఖత్వంగా వెళ్ళిపోతూనే ఉంటుంది రోజా. కూతురు ఇంటికి రాగానే తన తల్లి రాధమ్మ ఏమైంది అని అడగడంతో, అమ్మా, నా భర్త మొత్తం వాళ్ళ తల్లిదండ్రులకే డబ్బంతా పెడుతున్నాడు. రేపటి రోజున నేను నాకు పుట్టబోయే పిల్లలు బ్రతకడానికి కూడా ఒక్క రూపాయి ఉంచేలా లేడు అని అంటుంది. అందుకు రాధమ్మ, పిచ్చిదానా, అలా అనడం తప్పమ్మా. వాళ్లకున్నదే ఒక కొడుకు. రేపు కష్టమైనా నష్టమైనా తనే చూసుకోవాలి కదా. అత్తమామలంటే తల్లిదండ్రులతో సమానమమ్మా. వాళ్ళను ఎప్పుడూ అలా అనకూడదు. వారు అమ్మ తర్వాత అమ్మ లాంటి వాళ్ళు. తప్పుగా అర్థం చేసుకోకు. రేపటి రోజు నాకు అనారోగ్యంగా ఉంటే ఇలానే చేస్తావా? హా అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? అలా ఎందుకు నేను చేస్తాను? నువ్వు నా తల్లివి. అంటే మీ అమ్మకొక న్యాయం, మీ అత్తగారికొక న్యాయమా? అది తప్పమ్మా. పెళ్లి చేసేంతవరకు తల్లిదండ్రులు, పెళ్లి తర్వాత అత్తమామలే తల్లిదండ్రులు. తన భర్త అత్తమామలు ఆ ఇంటి కోడలకు సర్వస్వం అని అంటుంది. ఆ మాటలకు కోపంతో, నువ్వు మా ఆయన ఎంతైనా చెప్తారులే, మోసేవాడికే తెలుస్తుంది బాధ అని అంటుంది. ఇదిలా ఉండగా ఇంటి వద్ద అక్కడ సురేష్ దీనంగా ఆలోచిస్తూ ఉంటాడు. తన తల్లి కొడుకు దగ్గరికొచ్చి ఇలా అంటుంది. మెరుగైన చికిత్స కోసం డాక్టర్లు ఇంకా డబ్బు అవసరమవుతుందంటున్నారా. మీ నాన్నగారిని చూస్తే భయం వేస్తుంది. మెరుగైన చికిత్స చేయిస్తేనే బ్రతికేలా ఉన్నాడు. డబ్బు తీసుకొనిరా, వెళ్దాం అంటుంది శాంతమ్మ. ఆ మాటలు విన్న సురేష్,
అమ్మా, నా దగ్గర డబ్బులేం లేవమ్మా. ఉన్నప్పటికీ నీకే పెడితే రేపటి రోజున నేను నా భార్య ఎక్కడుండాలి?
అని అంటాడు తల్లితో. దానికి శాంతమ్మ, సమాధానం బాగానే చెప్పావురా. అదే నేను చిన్నప్పటినుంచి నిన్నెందుకు పెంచి పోషించాలి, పెట్టాలి అని నిన్ను ఎక్కడో తీసుకెళ్ళి వదిలేస్తే ఈరోజు నీ పరిస్థితి ఏమయ్యేది? కాని తల్లి మనసు అది కాదురా. తాళి కట్టిన బంధమైనా వదులుకుంటుంది కాని కడుపుని వదులుకోదు అని ఏడుస్తూ అంటుంది శాంతమ్మ.
నేను నా భార్య దగ్గరికే వెళ్ళిపోతున్నాను
అని వెళ్తాడు. ఆ మాటలకి శాంతమ్మ చాలా బాధపడుతుంది.
శాంతమ్మ ఏం చెయ్యలేని పరిస్థితి. కొడుకు తప్ప ఆమెకు వేరే ప్రపంచమే లేదు. ఆ కొడుకే డబ్బు లేదు, ఏమీ లేదని కోపగించుకున్నాడు. ఇంకా ఏమీ చెయ్యలేని పరిస్థితి. చేతిలో డబ్బు లేక, సరైన చికిత్స అందక మధ్యలోనే రంగయ్య మరణిస్తాడు. ఈ విషయం తెలిసిన కోడలు దరిద్రం వదిలిపోయింది అని చాలా సంతోషిస్తుంది. దానికి సురేష్ బాధపడతాడు. కొడుకు కోడలు ఇంటికి తిరిగొస్తారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు రోజా ఇలా అంటుంది, మా మామ సచ్చాడు, మా అత్తయ్య మిగులుంది, ఇంకా ఈవిడ్ని కూడా ఇంటి నుంచి పంపించేస్తే నేను మా ఆయన సంతోషంగా ఉండొచ్చు. ఇక నేను ఆడిందే ఆట పాడిందే పాట అని అనుకుంటూ ఉంటుంది. ఆ రోజు నుంచి అత్తను తిట్టడం, తన భర్త పని నుంచి ఇంటికి రాగానే లేనిపోని మాటలు కల్పించి చెప్పి తన భర్తతో తిట్టించడం అలాంటివి చేస్తూ ఉండేది. ఒకరోజు చాలా పెద్దగా గొడవ జరుగుతుంది. అది చూస్తూ కూడా సురేష్ ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటాడు. నువ్వింట్లో ఉంటే నేను నా భర్త సుఖంగా కాపురం చేయలేము. నువ్వు తక్షణమే ఇంట్లో నుంచి బయటకెళ్ళు. ఆ మాటలన్నీ సురేష్ వింటూనే ఉంటాడు. అయినా తను ఏం మాట్లాడకపోయేసరికి ఎంతో బాధపడి ఏడుస్తూ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. నా కడుపులో పుట్టిన కొడుకే నన్ను పట్టించుకోవడం లేదు. నిన్నగాక మొన్న వచ్చిన కోడలికి నా మీద ప్రేమ ఎందుకుంటుందని ఆమె ఎంతో కుమిలిపోతూ ఉంటుంది. ఆమె పక్క గ్రామంలో ఉన్న గుడి దగ్గరికి చేరుకొని తనలో తానే తన కొడుకుని తలుచుకుంటూ బాధపడుతూ, కన్న దగ్గర నుంచి నా కొడుకుని ఎప్పుడు విడిచిపెట్టి ఉండలేదు, ఇప్పుడు ఉండాల్సి వస్తుంది. నేను గొప్పగా బ్రతికిన వ్యక్తిని, ఎప్పుడు కూడా ఒకరి దగ్గరికి వెళ్ళి చెయ్యి చాచి అడుక్కున్న ప్రసక్తే లేదు. కాని నా కొడుకు నన్ను దిక్కులేని దానిలా వదిలేసి తన స్వార్థం చూసుకున్నాడు అని బాధపడుతూ ఉంటుంది. ఒకరోజు సురేష్ పని మీద రంగాపురం వెళ్తాడు. కొడుకు మీద బెంగతో కొన్ని రోజులకి శాంతమ్మ చనిపోతుంది. ఆ గ్రామస్తులు అనాథ శవమని జాలిపడి చూసి అంత్యక్రియలు చేయడం మొదలు పెడతారు. ఆమెకు అంత్యక్రియలు నిర్వహిస్తూ ఉంటారు ఆ గ్రామస్తులు. అటువైపు వెళ్తున్న సురేష్ని అది చూసి ఎవరో చనిపోయారే పాపమని అనుకుంటాడు.
కొంచెం సాయమన్నా చేద్దామని దగ్గరికి పోయి చూడగానే అది తన తల్లి శాంతమ్మ. అది చూసి సురేష్,
ఏమైందమ్మా? ఎందుకు ఇలా జరిగింది?
అప్పుడు గ్రామస్తులు,
ఏమిటయ్యా, ఈవిడ మీ అమ్మనా? కొన్ని రోజుల నుంచి ఇక్కడే ఉంటుందే, ఈ రోజే చనిపోయింది. చేసేదేమి లేక మేము కార్యక్రమాలు జరిపిస్తున్నాం. అయినా కొడుకు నువ్వుండగా ఆమె రోడ్డు మీద పడ్డానికి కారణమేంటి
అని అడుగుతూ ఉంటారు. అందుకు సురేష్
అంతా నా తలరాతయ్యా
అని ఏడుస్తూ,
నా తల్లి నన్ను కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంది. ఒక్కరోజు కూడా నన్ను విడిచిపెట్టి ఉండేదే కాదు. అలాంటిది నేను రోడ్డు మీద పడేశాను. నేను నా భార్య మాటలు విని నా తల్లిని బాధ పెట్టడం వల్ల ఇలా జరిగింది.
అని తన తల్లి శాంతమ్మ కాళ్ల మీద పడి ఏడుస్తూ గుండె ఆగిపోయి చనిపోతాడు సురేష్. అది తెలుసుకున్న రోజా అక్కడికి వచ్చి ఏడుస్తూ, ఏవండి, లేవండి, ఇదంతా నా వల్లే జరిగింది. అత్తమామ లేకుండా భర్తతో ఉంటే సంతోషంగా ఉండొచ్చనుకున్నాను. కానీ ఏ రోజు నన్ను మా అత్తయ్య వాళ్ళు కోడలా చూడలేదు. కన్న కూతురు కంటే ఎక్కువగా చూసేవాళ్ళు. కానీ నేను వాళ్ళని అర్థం చేసుకోకుండా ఈ స్థితికి తీసుకొచ్చాను అంటూ ఏడుస్తూ ఉంటుంది. అంతలో రోజా తల్లి రాధమ్మ అక్కడికి వస్తుంది. కూతురుతో ఇలా అంటుంది, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వనుకున్నట్లుగానే జరిగింది కదా. నీకు నీ భర్త నీ అత్తమ్మ వాళ్ళు ఎవరు వద్దన్నావు. వారు ఇప్పుడు నీతో లేరు. ఇప్పుడు ఎలా బ్రతుకుతావో బతుకు. నా కంటల్లో ప్రాణం ఉండుగా నువ్వు నా ఇంటి గడప తొక్కడానికి నేను ఒప్పుకోను అని అంటూ రాధమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు రోజా, ఏవండి, నన్ను క్షమించండి. నేను చేసిన చిన్న తప్పు వల్ల ఇంత అఘాయిత్యం జరుగుద్దని నేను అనుకోలేదండి అంటూ తప్పు తెలుసుకొని నన్ను క్షమించండి అంటూ ఏడుస్తుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కానీ ఆమె చేసిన పనికి కన్న తల్లి పలకరింపు కాని అయిన వాళ్ల పలకరింపులు కాని ఏమాత్రం ఉండేవి కావు. తను ఒక బ్రతికున్న శిలలాగా ఉండేది. రోజా ఒంటరిగా బ్రతుకుతూ నా వలన ఇంత ఘోరం జరిగిందని ప్రతిరోజు కుమిలిపోతూ, అయ్యా పరమేశ్వర, చావలేక బ్రతకలేక ఒక జీవోత్సవంలా మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను. నన్ను ప్రేమగా పలకరించే దిక్కే లేకుండా పోయాను. నేను చేసిన పాపం అంతా కాదు. ఒక భార్యకు భర్తను దూరం చేశాను. తల్లికి కొడుకుని దూరం చేశాను. కొడుకుకి తల్లిని దూరం చేశాను.
అందుకిప్పుడు అనుభవిస్తున్నాను. నేను చేసిన పాపం తొలగిపోవాలంటే నన్ను నీ దగ్గరికి తీసుకుపోయి చేసిన పాపాన్ని తుడిచివెయ్యండి అంటూ ప్రతి క్షణం కుమిలిపోతూ నరకయాతన పడుతూ కాలాన్ని వెళ్ళబుచ్చుతుంది. అందుకే మనిషి ఉన్నప్పుడే మనిషి విలువ తెలుసుకోవాలి. లేనప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా వ్యర్థమే.
కృష్ణపల్లి గ్రామంలో రోజా, శాంతమ్మ అనే అత్తాకోడళ్లు నివసిస్తూ ఉంటారు. అయితే అత్తగారు రోజా గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే తన పిసినరితనంతో అత్తగారిని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతూ ఉంటుందని. పైగా అది ఎండాకాలం కావడంతో అత్తగారు మరింత బాధపడుతూ తన మనస్సులో,
ఇంటి వెనకాల మామిడి చెట్టు నిండా మామిడి పండ్లు కాశాయి. రెండు రోజుల్లో పండిపోతాయి. వాటిని కోసి ఏం చేస్తుందో. రెండు సంవత్సరాల నుండి ఎదురు చూశాను ఆ పండ్లు తిందామని. ఈ అమ్మాయి నన్ను తిననిస్తుందో లేదోనని భయంగా ఉంది
అనుకుంటూ ఉండగానే కోడలు పెరట్లోకి వెళ్లటం అత్తగారు చూసింది. అత్తగారు కూడా పెరట్లోకెళ్ళింది. అక్కడ కోడలు రోజా మామిడి పండ్లు మొత్తం కోస్తూ ఉంది.
అయిపోయింది. ఈరోజు వీటిని ఏం చేస్తుందో నాకు అస్సలు తెలీదు. నేనేమైనా సాయం చేద్దామా అని అడిగితే ఇంకా నన్ను నానా మాటలంటుంది
అని చూస్తూ ఉంది. కోడలు మొత్తం మామిడి పండ్లన్నీ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడుతుంది. అలా ఇంట్లో ఉన్న రెండు ఫ్రిడ్జులు నింపింది. తర్వాత రోజు తన మనసులో, ఖచ్చితంగా అత్తగారు వీటిని కావాలని అడుగుతారు. అప్పుడు నేను సరిగ్గా సమాధానం చెప్పాలి, లేదంటే ఆమె మొత్తం తినేస్తుంది అని అనుకుంది. అత్తగారు మధ్యాహ్న సమయమైన తరువాత,
అమ్మా రోజా, బాగా దాహంగా ఉంది, మ్యాంగో జ్యూస్ తీసావు కదా, కొంచెం ఇస్తావా అమ్మా?
ఆ ఇస్తానత్తయ్యా అంటూ కొంచెం గ్లాస్లో పోసి అత్తగారికిస్తుంది. అత్తగారు దాన్ని చూసి మనసులో,
దీని పిసినారితనం తగలయ్యా, గ్లాస్ నిండా కూడా ఇవ్వకుండా కొంచెం పోసిచ్చింది.
అప్పుడు రోజా తన మనసులో, అత్తయ్య, మీరు నా గురించి ఏమనుకుంటున్నారో నాకు బాగా తెలుసు. ఇప్పుడు మీకు ఇస్తాను చూడండి జలక్ అని అనుకుంటూ అత్తగారితో, ఏంటత్తయ్య అలా చూస్తున్నారు? మీకు కొంచెమే ఎందుకు పోసానంటే మనం కొంచెం కొంచెం తాగితే ఎక్కువ రోజులొస్తాయి కదా, లేదంటే తొందరగా అయిపోతుంది. మీరే మళ్ళీ వాటిని పదే పదే అడుగుతుంటారు. అడిగినప్పుడల్లా తీసుకురావటం కష్టం కదా, అందుకే ఇలా కొంచెమే ఇచ్చాను
చాలా మంచి పని చేశావమ్మా
అంటూ ఆ జ్యూస్ తాగి పక్కకి వెళ్ళిపోతుంది అత్తగారు. రోజా తన మనసులో, అత్తగారు ఊరికే మామిడిపళ్ళు తినడానికి ప్రయత్నిస్తుంటారు, వాటిని తినకుండా నేను కాపలా ఉండాలి, లేదంటే మొత్తం తినేస్తారు అనుకుంటూ ఏ పని చేస్తున్నా ఫ్రిజ్కి దగ్గరలో పని చేసుకుంటూ ఉంటుంది. అత్తగారు దాన్ని గమనించి మనసులో,
ఓసిని దుంపతెగా, కాపలా కూర్చున్నావు కదే. నువ్వు ఎంత కాపలా కాసినా సరే నేను మాత్రం ఫ్రిడ్జ్లో మామిడి పండ్లు తీయకుండా ఉండను చూడు
అని అనుకుంది. అప్పుడు రోజా తన మనసులో, మీరెన్ని పథకాలు వేసినా సరే ఆ మామిడి పండ్లు తీయకుండా నేను కాపలా ఉంటాను చూడండి అని అనుకుంటూ ఉంటారు. కొంత సమయం తరువాత అత్తగారు ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చి ఫ్రిడ్జ్ డోర్ తెరవబోతుండగా, ఏం కావాలత్తయ్యా?
బాగా దాహంగా ఉందమ్మా, మంచినీళ్లు ఫ్రిడ్జ్లో ఉన్నాయని తీసుకుందామని వచ్చాను.
మంచినీళ్లు ఫ్రిడ్జ్లో లేవత్తయ్యా, ఫ్రిడ్జ్ ఖాళీగా లేదు కదా, అందుకే కుండలో పోశాను. మీరు బయట కుండలో నీళ్లు తాగండి, చల్లగా ఉంటాయి అని అంది. అత్తగారు సరేనని చెప్పి బయటకి వచ్చి కోడల్ని తిట్టుకుంటూ,
ఒసై దొంగ మొహందానా, ఏం చేసి నేనా మామిడి పండ్లు దొంగిలించాలో అర్థం కావట్లేదు. చెట్టుకున్న అన్ని మామిడి పండ్లు కోసి చచ్చావు
అనుకుంటూ ఉండగా ఇంతలో పక్కింటి కాంతమ్మ అక్కడికొచ్చి బయట ఉన్న అత్తగారితో,
ఏంటొదినా బయట నిలబడ్డావు? కొంపదీసి నీ కోడలు బయటకి నెట్టేసిందా ఏంటి? నా కోడలు పీసినారిదే గాని బయటికి నెట్టేంత కసాయి కాదు. ఇంతకీ నువ్వు దేనికొచ్చావో చెప్పు. లేదొదినా, ఇది చేపల కూర రాత్రి చేశాను. ఇప్పుడు నేను బయటకెళ్తున్నాను, మళ్ళీ సాయంత్రం వస్తాను. మా ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఫ్రిడ్జ్ పాడైపోయింది, అందుకే మీ ఫ్రిడ్జ్లో పెడదామని వచ్చాను.
ఆ మాట వినగానే అత్తగారు చాలా సంతోషిస్తూ ఇలాగైనా ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళొచ్చనుకుంది.
దాందేముంది, ఇలా ఇవ్వు, నేను పెడతాను
అంటూ దాన్ని తీసుకుని ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్తుంది. అది గమనించిన కోడలు, అత్తయ్య, కాంతమ్మ ఆంటీకి చెప్పలేదా ఫ్రిడ్జ్లో ఖాళీ లేదని? ఫ్రిడ్జ్లో ఖాళీ లేదని చెప్పి తిరిగిచ్చేసేయండి
ఏదో ఒక రకంగా సెట్ చేస్తాలే
అంటూ ఫ్రిడ్జ్ తీసి కోడలు చూడకుండా ఒక మామిడి పండు తీసుకుంది. కొంచెంసేపు అలాగే ఉండి,
ఆ ఇది పట్టటం లేదు, వెళ్ళి ఆ కాంతమ్మకే ఇచ్చేసొస్తాను
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళబోతుండగా, అత్తయ్య ఒక్క నిమిషం ఆగండి అంటూ ఫ్రిడ్జ్లో ఉన్న మామిడి పండ్లు లెక్కబెడుతూ ఉంటుంది.
వామ్మో, ఇది మామిడి పండ్లు లెక్క పెట్టుకున్నట్టుంది. అందులో ఒకటి తగ్గితే ఖచ్చితంగా నేనే తీశానంటుంది. ఇప్పుడేం చెయ్యాలి
అనుకుంటూ ఉండగా కోడలు, లెక్క సరిపోయిందిలే అత్తయ్య, వెళ్ళండి. ఆ మాట వినగానే అత్తగారు సంతోషిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒక మామిడి పండు తప్పుడు లెక్క పెట్టినట్టుందనుకుని దాన్ని బయటికి వెళ్లి మొత్తం తినేసి కాంతమ్మింటికి వెళ్లి చేపల కూర తిరిగిచ్చేసి ఇంటికొస్తుంది.
ఎలాగైనా జ్యూస్ కూడా తాగాలి. అలాగే ఆ గుజ్జుతో ఏదైనా హల్వా చేసుకుని తినాలి. వీటన్నింటినీ ఫ్రిడ్జ్ నుండి ఎలా బయటికి తీసుకురావాలి
అని అనుకుంటూ ఉంది. ఇంతలో కోడలికి ఫోనొస్తుంది. ఇంట్లో సిగ్నల్ లేకపోవడంతో కోడలు ఫోన్ తీసుకుని బయటికి వెళ్లాల్సొస్తుంది. దాన్ని గమనించిన అత్తగారు వెంటనే వెళ్లి ఫ్రిజ్ తలుపు తెరవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఫ్రిజ్కి తాళం వేసుంటుంది. అత్తగారు తాళం కోసం వెతుకుతుంటారు. అక్కడ కోడలు ఫోన్ మాట్లాడుతూ తన చేతిలో తాళం తిప్పుతూ ఉంటుంది. అత్తగారు తాళం కోసం వెతికి వెతికి అలసిపోయి కూర్చుంటారు. ఇంతలో కోడలొచ్చి, ఏంటత్తయ్యా, ఫ్రిజ్ తాళం కోసం వెతికి వెతికి అలసిపోయినట్టున్నారు?
నేను ఫ్రిడ్జ్ తాళం కోసం వెతకలేదమ్మా. అయినా ఫ్రిడ్జ్కి తాళం ఎందుకు వేశావు? తాళం వేసిన సంగతి కూడా నాకు తెలీదు. అసలు విషయం ఏంటో చెప్పు.
ఎందుకంటే నేను పక్కకి వెళ్తే మీరు మామిడి పండ్లు మొత్తం తినేస్తారు కాబట్టి. అలా తినటం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు. నేను మీ మంచి కోసం ఆలోచించి ఇలా చేశాను. నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి.
ఆ మాటలకి అత్తగారికి బాగా కోపమొచ్చింది. వస్సేయ్, నీ పిసినారి బుద్ధేంటో నాకు తెలీదనుకుంటున్నావా? మర్యాదగా తాళం తెరువు, లేదంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు. తెరుస్తావా లేదా?
ఆ మాట వినగానే కోడలికి చాలా భయం వేసింది. ఏంటత్తయ్యా, ఎప్పుడూ లేనిది అంత కోపంగా మాట్లాడుతున్నారు? నాకు చాలా భయంగా ఉంది.
నువ్విప్పుడు గనక ఫ్రిడ్జ్ తెరవకపోతే అంతకంటే ఎక్కువగా నిన్ను భయపెట్టి చంపేస్తాను. తెరు
అనడంతో కోడలు భయంతో ఫ్రిజ్ తలుపు తెరిచింది. ఇక అత్తగారు తనకి కావలసినన్ని మామిడి పండ్లు తీసుకుని తిని జ్యూస్ తాగుతూ ఉంటుంది. వామ్మో, ఇవన్నీ ఈమె ఇప్పుడే తినేలాగుంది. ఆపుదామంటే నన్నెక్కడ కొడుతుందేమోనని చాలా భయంగా ఉంది అనుకుంటూ కోడలు చిన్నగా అత్తగారితో, అత్తయ్యా, మీ అబ్బాయి వాళ్ళకి కూడా ఉంచండి అత్తయ్యా, మొత్తం మీరే తింటే వాళ్ళేం తింటారు చెప్పండి.
రెండు ఫ్రిడ్జ్ల నిండా దాచిపెట్టావు కదా, నేనెన్ని తిన్నానని? మూడు మామిడి పండ్లు తిన్నానంతే, ఒక లీటర్ జ్యూస్ తాగానంతే కదా. నీక్కూడా కావాలంటే తాగు, అంతేగాని ఎదుటి వాళ్ళు తినేటప్పుడు అడ్డుకున్నావంటే మాత్రం నీకు మామూలుగా ఉండదు.
సరే అత్తయ్యా, నాకు కూడా కొన్ని మామిడి పండ్లు ఇవ్వండి, తింటాను. అప్పుడు అత్తగారు సరేనని మామిడి పండ్లు ఇస్తుంది. వాటిని తీసుకుని కోడలు, ఈరోజొకటి, రేపొకటి, ఎల్లుండొకటి, మూడు రోజులు మూడు మామిడి పండ్లు తింటాను. ఈరోజు కొంచెం జ్యూస్ తాగుతాను అనుకుని లోపలికి వెళ్ళబోతుండగా అత్తగారు పిలిచి,
ఏ పిసినారిదానా, మూడు రోజులు మూడు మామిడి పండ్లు తిందామని దాచిపెట్టుకోవడానికి వెళ్తున్నావా?
అవునత్తయ్యా. అబే కాదత్తయ్యా, లోపలికి వెళ్ళి తిందామని.
నీ పిసినారి బుద్ధేంటో నాకు తెలీదనుకుంటున్నావా? మర్యాదగా ఇక్కడ తింటే తిను, లేదంటే వాటిని నాకు తిరిగిచ్చేసేయ్.
ఆ మాటకి కోడలు, ఇప్పుడే తింటానత్తయ్యా అని తినటం మొదలెడుతుంది. అలా తినడం మొదలెట్టిన తరువాత కాసేపట్లో మొత్తం తినేస్తుంది. అప్పుడు అత్తగారు కోడలితో,
చూడు రోజా, తినే దగ్గర మనం మొహమాటం చూపించకూడదు. అలాగే అతిగా కూడా తినకూడదు. తినేవాళ్లని అడ్డుకోకూడదు. నేను అతిగా తినడానికి కారణం నువ్వు నన్ను అడ్డుకుంటున్నావన్న ఒక్క కారణమే. అలా కాకుండా మితంగా తినడంలో తప్పేం లేదు. నువ్వు ఏ విషయంలో పిసినారితనంగా ఉన్నా నేను పెద్దగా పట్టించుకోను. మనం ఎదుటివారికి ఇచ్చేదానిలో, మనం తినేదానిలో పిసినారితనం మాత్రం ఎప్పుడూ చూపించకూడదు. ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో, లేదంటే నీ పిసినారితనమే నీకు శాపంగా మారుతుంది.
ఆ మాటలు విని కోడలు ఆలోచనలో పడింది. ఆమె అత్తగారు చెప్పింది కూడా నిజమే కదా అని భావించి అత్తగారిని క్షమాపణ కోరింది. అప్పటి నుండి అత్త కోడళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. కోడలు ఏ విషయంలోనైనా పిసినారితనంగా ఉన్నప్పటికీ తిండి విషయంలో, ఎదుటివారికి ఇచ్చే విషయంలో పిసినారితనం చూపించదు. అదంతా చూసి ఇంట్లో వాళ్ళు కూడా సంతోషిస్తారు.